Warangal లోని ఎస్.ఆర్.ఆర్. తోటలో వేంచేసి ఉన్న శ్రీ DurgaMalleshwaraSwamy ఆలయంలో ఈరోజు అభిషేకాలు, అర్చనలు, పూజలు ఘనంగా నిర్వహించడం జరిగింది. భక్తులు ఈ పూజా కార్యక్రమాల్లో పాల్గొని స్వామి, అమ్మవార్ల దర్శనం చేసుకున్నారు.
నిత్య సన్మంగళాని భవంతు సర్వే జనాః సుఖినో భవంతు, లోకాః సుఖినో భవంతు, పరమభవంతు.
శ్రీ DurgaMalleshwaraSwamy దేవస్థానం, శ్రీరంగిరాయతోట, Warangal. నా పేరు ఆంజనేయ శర్మ, ప్రధాన అర్చకులు. ఈ యొక్క DurgaMalleshwaraSwamy దేవస్థానం విశిష్టత గత 60-70 ఏళ్ళ నుంచి కూడా ఇక్కడ అమ్మవారి వెలిసి ఉన్నది. 1970లో ఈ యొక్క శంకుస్థాపన చేయడం జరిగింది. 1988లో దీన్ని పునరుద్ధరణ చేసి ప్రతిష్ఠ చేయడం జరిగింది. అమ్మవారికి ఇక్కడ కోరిన కోరికలు నెరవేరుస్తుంది. సంతానం లేని వారికి కానీ, వివాహం కాని వారికి కానీ మొదలగు ఇటువంటి అన్ని కూడా అమ్మవారు తమ శక్తితో ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా నెరవేరుస్తుంది. అలాగే ఇక్కడ 2020లో స్వామివారి ప్రతిష్ఠ చేయడం జరిగింది. DurgaMalleshwaraSwamy యొక్క అనుగ్రహంతో కార్తీక పౌర్ణమి నాడు చాలా అద్వితీయమైన ప్రోగ్రాం నిర్వహించాము. ఈ ప్రోగ్రాంలో ఉదయం నుంచి 4 గంటల నుంచి మహాన్యాసపూర్వక రుద్రాభిషేకాలు, హోమాలు, రుద్ర హోమాలు ఇవన్నీ కూడా జరగడం జరిగింది. సాయంత్రం 6 గంటలకు దీపోత్సవం, ఆకాశ దీపము, మళ్ళీ అఖండ దీపోత్సవం, జ్వాలాతోరణము ఇవన్నీ కూడా అద్వితీయంగా నిర్వహించబడింది. ప్రతి సోమవారం కూడా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటారు. వారి వారి కోరికలను కూడా నెరవేరుస్తారు, స్వామివారు నెరవేరుస్తారు. స్వామివారికి పంచామృతాలతో అభిషేకం చేయించి భక్తులందరూ కూడా పునీతులవుతారని DurgaMalleshwaraSwamy వారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాను.
నిత్య సన్మంగళాని.